తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనేటువంటి కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ఈ పద్యము భావము యథాతథంగా మీకోసం. ఉన్న ఘనత బట్టి మన్నింతురేగాని పిన్న పెద్దతనము నెన్నబోరు, వాసుదేవు విడిచి వసుదేవు నెంతురా విశ్వదాభిరామ వినురవేమా. ఉన్న ఘనత బట్టి మన్నింతురేగాని పిన్న పెద్దతనము నెన్నబోరు, వాసుదేవు విడిచి వసుదేవు నెంతురా విశ్వదాభిరామ వినురవేమా. ఉన్న ఘనత బట్టి మన్నింతురేగాని పిన్న పెద్దతనము నెన్నబోరు, వాసుదేవు విడిచి వసుదేవు నెంతురా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఒక మనిషి ఎన్ని గొప్ప గుణాలను కలిగి ఉంటే సంఘంలో అంత గొప్పగా గౌరవింపబడతాడు. గొప్పతనానికి వయసుతో నిమిత్తం లేదు. వసుదేవుని పుత్రుడైన శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వసుదేవుని కంటే ఎక్కువగా గౌరవింపబడి పూజింపబడుతున్నాడు అంటే దానికి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు గల గొప్ప గుణాలే కారణము అని ఈ పద్యం యొక్క భావం. మరికొద్దిగా ఈ పద్యాన్ని భావాన్ని విశ్లేషించుకుందాం. గుణములు ప్రధానంగా మూడు రకాలు. అవి సత్వగుణము అంటే పూర్తిగా మంచితనం ఉండి తన స్వార్థం చూసుకోకుండా ఇతరుల మేలు కోరుకునేటువంటి తత్వం. ఆ గుణాన్ని సత్వగుణం అంటారు. ఈ గుణం ఉన్నవారు ఇతరుల మేలు కోరుకుంటారే తప్ప దానికి తగ్గ శారీరకమైన ఆర్థికమైన శక్తి లేని వాళ్ళు. అంటే వాళ్ళకి డబ్బు లేదు, అలాని సాయం చేసేటువంటి శక్తి మాత్రం కూడా లేదు. కానీ తమ స్వార్థం చూసుకోకుండా ఇతరులు బాగుండాలి అని కోరుకునేటువంటి తత్వం గలవారు. రెండవది రజోగుణం. వీరికి శారీరక శక్తి ఎక్కువ, కానీ మంచివారు. అంటే ఎదుటివారు కోరిన వెంటనే సహాయం చేయగలిగినటువంటి శారీరకమైన శక్తి వీళ్ళకి ఉంటుందన్నమాట. ఇది రజోగుణం కలిగిన వారి యొక్క లక్షణం. ఇక మూడవది తామస గుణం, అంటే మోసం, ఇతరుల్ని హింసించడంలో ఆనందం పొందడం. ఇలాంటి వాళ్ళని తామస గుణం కలిగిన వాళ్ళు అంటారు. అయితే సత్వగుణం మాత్రం 100కి 100% ఎవ్వరికీ ఈ సమాజంలో ఉండదు. ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అని చూపించిన మహానుభావుడు మహోన్నతుడు, పితృవాక్య పరిపాలకుడు శ్రీరాముడు. 16 గుణములు పుష్కలంగా కలిగి ఉన్నవాడు ఆ శ్రీరాముడు. మరి శ్రీరాముడు కలిగి ఉన్నటువంటి 16 గుణములలో అతను గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి అనేటువంటి సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటి వారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు మాత్రమే కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఈ 16 గుణాలు కలిగిన సంపూర్ణ మానవుడు అని రుజువు చేసి నిరూపించి చూపించిన మహానుభావుడు శ్రీరామచంద్రమూర్తి. ఎంత గొప్ప గుణాలు కలిగి ఉంటే ఆ వ్యక్తుల సంఘంలో అంత గొప్పవాళ్లుగా పూజింపబడతారు, పరిగణింపబడతారు. అందుకే అవతార పురుషుడైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మనం పూజించుకునేటువంటి దేవుళ్ళయ్యారు. శ్రీరాముడు దశరథ మహారాజు కుమారుడే. మన భారతదేశంలో రాముడి గుడి లేని ఊరు ఉండదు. ఉత్తమమైన గుణాలు కలిగి ఉండడానికి వయసుతో పని లేదు కదా. అదేవిధంగా వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడు కూడా తండ్రి కంటే ఎంతో ఎక్కువగా పూజింపబడుతున్నాడు. అంటే తాను తనను నమ్మిన ప్రతి ఒక్కరి కోసం తాను బ్రతికి చూపించడమే శ్రీకృష్ణ భగవానుడు చేసిన గొప్ప పని. మనం 10 మందిలోనూ ఉత్తమ గుణాలు కలవాడు అని అనిపించుకోవాలంటే ఆ ఉత్తమ గుణాలు ఏమిటో ముందు కనీసం మనకు తెలియాలి కదా. తెలిసిన వాటిలో కొన్నిటినైనా మనం ఆచరించి చూపించాలి కదా. తప్పును తప్పుగా చెప్పాలి, ఒప్పును ఒప్పుగా చేసి చూపించాలి. దురదృష్టం ఏమిటంటే అసలు ఇవి మంచి గుణాలు, ఇవి చెడ్డ గుణాలు అని మనకు తెలియదు. తెలిసినా మనం పాటించే ప్రయత్నం చెయ్యం. మరి అటువంటప్పుడు మనం గొప్పవారిగా ఎలా పరిగణింపబడతాం అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. మనకు మనమే ఆత్మశోధన చేసుకోవాలి. ఈ ప్రపంచంలో విజ్ఞానం అజ్ఞానాన్ని తొలగించేటువంటి దీపం. ముందు ఆ విజ్ఞానం తెలుసుకోవడమే మన పని. ఎటువంటి కఠోర పరిస్థితులలోనూ వాటిని నేను ఆచరిస్తాను అనుకున్నటువంటి వ్యక్తి తప్పనిసరిగా గొప్పవాడవుతాడు. ఆ ప్రయత్నంలో కొన్ని ఎదురుదెబ్బలు తగులుతాయి, ఎందరో అవమానిస్తారు. అయినా సరే తన నమ్మకాన్ని, పట్టుదలను వదులుకోనివాడు ఉత్తమమైన వ్యక్తిగా పూజింపబడతాడు, పరిగణింపబడతాడు అని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. కేవలం పాఠ్యపుస్తకాలు మాత్రమే చదువుకోకుండా మనకు అందుబాటులో ఉన్న ప్రతి పుస్తకాన్ని చదవడం నేర్చుకోవాలి. ఒకే ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు ఒక మహాకవి. అంటే ఒక్క సిరాచుక్కతో మనం రాసేటువంటి వాక్యాలన్నీ లక్ష మెదళ్లలో మార్పుని తీసుకొచ్చే అవకాశం ఉన్నది అని దాని అర్థం. అదేవిధంగా చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక్క మంచి పుస్తకం మాత్రం పట్టుకో అన్నాడు మరొక మహాకవి. స్నేహితులు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఒక మంచి పుస్తకం మాత్రం ఎప్పుడూ మనకి మంచి మిత్రుడు లాంటిది. ప్రతి పుస్తకం మంచి చెప్పచ్చు, చెడు చెప్పచ్చు. మనం రెండింటినీ తెలుసుకుని ఏ విధంగా మనం ప్రవర్తిస్తే మన జీవితం ఉన్నత స్థాయిలో ఉంటుందో ఆ దిశగా మనం అడుగులు వెయ్యాలి. అటువంటి చక్కని ప్రయత్నం మీరు చేసి మీ భావి జీవితానికి బంగారు బాట వేసుకుంటారని ఆశిస్తూ ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. ఉన్న ఘనత బట్టి మన్నింతురే కాని పిన్న పెద్దతనము నెన్నబోరు, వాసుదేవు విడిచి వసుదేవు నెంతురా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మనిషి ఎన్ని గొప్ప గుణాలు కలిగి ఉంటే సంఘంలో అంత గొప్పగా గౌరవింపబడతాడు. గొప్పతనానికి వయసుతో నిమిత్తం లేదు. వాసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వసుదేవుని కంటే ఎంతో ఎక్కువగా గౌరవింపబడి పూజింపబడుతున్నాడంటే దానికి కారణం ఆయన యొక్క గొప్ప గుణాలే. ఈ పద్యం ఎంత బాగుందో కదా. ఖచ్చితంగా ఈ వేమన పద్యాలన్నింటినీ కూడా నేర్చుకుని భావాలను ఆకలింపు చేసుకుని మీ తరగతి గదిలో మీ తెలుగు ఉపాధ్యాయునికి పద్యాన్ని భావాన్ని వినిపించండి. మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.